మంచిర్యాల జిల్లా చంద్రవెల్లి గ్రామంలో భూ ఆక్రమణ జరుగుతుందని ఈరోజు మాజీ సర్పంచ్ కొమ్మర లక్ష్మణ్ గ్రామస్తులు మాట్లాడుతూ చంద్రవెల్లి గ్రామం నుండి చింతలగూడ ఎస్సీ కాలనీ నుండి సదర్ ఫారెస్ట్కు వెళ్లే కచ్చులాల బాటను అన్నదమ్ముల కొడుకులు అయినటువంటి కొమ్మర జనార్దన్, కొమ్మర మనోహర్రావు, కొమ్మర రాధాకిషన్, కొమ్మర సీతారాం, కొమ్మర మహాదేవ్ శర్మ సర్వే నంబర్ డెబ్బై మూడు డెబ్బై నాలుగు మాది భూమి అంటే మాది భూమి అంటూ ఇరు వర్గాల వారు ఎంసీకి ఫీజు కట్టి గొడవలకు తెరలేపారు. వీరి పొలం మధ్యలో నుండి ఉన్న దారి సుమారు వంద సంవత్సరాల నుండి ఉందన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా వంట చేరకు పంట పొలాలకు కూడా ఇదే దారికి వెళ్ళేవారని, ఇప్పుడు రిజర్వ్ ఫారెస్ట్ అని ఫసరెస్ట్ వాళ్ళు రానివ్వడం లేదన్నారు. ఇప్పటికీ ఆ పెంచు వరకు కూడా అటువైపు ఇటువైపు బీసీ బీసీ వారు చిన్న భుజ రైతులున్నారని, అదేవిధంగా ఎర్రగుంట రైతులున్నారు. వారందరూ ఇదే దారి గుండా పోతున్నారన్నారు. ఇదే వివాదం గతంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సదెలమేళ రాగులయ్య అను యాదకుల సంఘం అను వ్యక్తి నా భూమిలో నుండి ఎవరూ నడవద్దని చెప్పి దారికి కంచె కొట్టించాడు అని అప్పుడు నాయని సాంబయ్య అనే వ్యక్తితో అప్పుడున్న ఎంఆర్ఓకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. అప్పుడున్న గిరిదవరి సుధాకర్ వచ్చి భూమిని పంచనామా చేసి ఈ భూమి సుమారుగా పది ఇరవై గుంటలు ప్రజలు నడవడానికి కేటాయించారు. ఈ విషయాన్ని గ్రామ సభలో తీర్మానం చేశామన్నారు. అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ ఇప్పుడున్న ఎంసీ ఏకపక్ష నిర్ణయంతో పబ్లిక్తో సంబంధం లేదు, నాకు నచ్చినట్టే చేస్తా అని అనడం కరెక్ట్ కాదని అన్నారు. ప్రభుత్వాలు ప్రజలకు న్యాయం చేసే విధంగా ఉండాలే తప్ప భూస్వాములకు కొమ్ము కాసే విధంగా ఉండరాదని అన్నారు. ఇకనైనా నడక బాటను యథావిధిగా ఉంచాలని, దారి వదిలిపెట్టి వాళ్ళ వాళ్ళ పట్టా భూములకు హద్దులు పెట్టుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మా మాజీ వార్డు మెంబర్గా ఇక్కడ పనిచేయడం జరిగింది. ఇది అంటే మా తాతల నుంచి ఇప్పుడు వచ్చిన పెద్ద మనుషులు డెబ్బై ఎనభై ఏళ్ళకు ఉన్న పెద్ద మనుషుల నుంచి మేము దీని మీద అడిగితే అప్పుడు సదర్ రోడ్ ఇది అంటే గొర్రెలు కానీ బర్రెలు కానీ రైతులు కానీ ఎవరైనా కూడా ఈ రోడ్లో వెళ్ళిపోతూ ఉండే. అదేంటంటే ఇప్పుడు ఆ ఫారెస్ట్లో అక్కడ వేసేసరికి ఈ కొంచెం ఈ నడకడ బంద్ అయింది. ఇది కూడా ఖచ్చితంగా రేపు రోజున ఫారెస్ట్ లోపలికి పోవాలంటే గిట్ట ఈ రోడ్ కంపల్సరీ ఉండాలి. ఆ పాత పద్ధతిని ఈ సదర్ రోడ్ కాబట్టి ఆ సదర్ రోడే ఈ ఖచ్చితంగా ఉండాలి. లేని పక్షంలో కొమ్మరకృష్ణ వారసులు కానీ కొమ్మరాజా వారసులు కానీ వీళ్ళిద్దరి మీద మేము ఖచ్చితంగా వెళ్ళి ధర్నా చేస్తాం. ఈ దీనికి ఎంత దూరం అయినా మేము పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం గ్రామం నుంచి.
కులం గొల్లొల్లం, కరిన గొల్లొల్లం. వయసు ఎనభై ఆరు.
ఈ రోడ్ ఎప్పటి నుండి ఉంది?
ఈ రోడ్డు మేము చిన్న పిల్లగాళ్ళు అప్పటి నుంచి చూస్తాను. ఆయన బర్రగొడ్లు కాసుకుంటున్నా అప్పటి నుంచి అయితే తోవ నడుస్తుంది.
ఇప్పుడు కొంతమంది దీనికి అడ్డు తిరిగింది కదా.
అది మేము చూసింది అయితే ఇది నడుస్తూనే పోతాను తోవ అయితే నా బుద్ధి వచ్చిన కాడికి వెళ్ళి.
ఇది ఎక్కడి నుంచి ఎక్కడ వరకు ఉంది?
అటు గెర్రెకుండే అక్కడికి వెళ్ళండి.
మహారాష్ట్ర జంగల్ విధాలుగా సర్వేలు విలేజ్ నుంచి ఏమన్నా కాడికి వెళ్ళి మామిడి చెట్లకి వెళ్ళి సీదగా ఇక్కడికి వెళ్ళి తోవ అక్కడ దా- అక్కడ దాకుండా మా బుద్ధి రాని అప్పటి సంది అత ఇక ముందు ఏం జరిగిందో అక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి నడిచిందో కానీ మా ఎనభై ఏళ్ళ పాయింట్ అయితే బుద్ధి వచ్చిన లాగా నుంచి మేము చూస్తాను.
పెద్దలు పోయి ఉన్న
తోవ అయితే ఇదే నడిచిండ్రు అందరు పబ్లిక్ మేము మేము అని చెప్పి ఊరు విలేజ్కి మొత్తం నువ్వు నేనన్నది ఏం లేదు. అందరు చిన్నోళ్ళు పెద్దోళ్ళు కట్ర ఇప్పుడు ట్రాక్టర్ నెత్తి మోపులు అవి ఇవి ఒక్కరు కాదు అన్నీ కంటిన్యూగా నడిచినాయి.
ఆధారాలు ఉన్నాయా?
ఏనా?
ఆధారాలు ఉన్నాయి? ఆధారం ఈ నడక రాసబాట దారికి.
దేనికి? దారిక ఇక ఆ కాలంలో ఎవరు ఇచ్చిరేం కథ ఇష్టం వచ్చినట్టు
పెద్దలు ఎట్లా పెట్టిండ్రు?
ఈ సదర్ రోడ్ ఇక.
సదర్ రోడ్ అయితే నడిచిండ్రు విలేజ్.
ఇప్పుడు అటు తిరిగేటోళ్ళు ఎవరు?
ఇప్పుడు అడ్డు తిరిగేటోళ్ళు ఎవరు అంటే ఈ- ఈ- ఇక్కడ వాళ్ళే, మన ఈ విలేజ్ ఆ మన ఈ భూమి ఆ భూమి కాళ్ళ వాళ్ళే వాదించుకుంటారు ఎవరెవరు అన్నది. ఏనా?
కొమ్మెర సి మనోహరు,
కొమ్మెర సీతారాం, కొమ్మెర మాధవ శర్మ, జనార్దన్ కాదు.
కొమ్మెర జనార్దన్, అందరు
ఇప్పుడు కొమ్మెర జనార్దను, కొమ్మెర లక్ష్మణు, మాదేవ్ శర్మ, మన ఈయన మనోహరయ్య, రాధాకిషన్, రామ్ మన సీతారామయ్య, వీళ్ళకి వీళ్ళకి పాలలో పాలలో ఘర్షణలు జరిగి తోవ బంద్ పెట్టారు.
ప్రజలకు ఇబ్బంది అవుతుంది.
ఆ, అది సంగతి.
కావాలి తోవ కావాలి అట్లా చెప్పు.
మాకు దారి కావాలన్నాయా?
చెప్తారు వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? విలేజ్ నుంచి అందరు పోరు చేస్తారు. ఒకరికి ఒకరి స్వార్థం గురించి కాదు కదా, విలేజ్ కొరకు.
మాట్లాడ.